హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఈసారి బీచ్ చూడండి. ఇదేం బీచ్ వదినా? వదినా? హాయ్ ఫ్రెండ్స్, chenaiy kolam బిచ్ అంట. కోలం, కోమలం అని ఇట్లా అంటారు. మా ఊరు వాళ్ళంతా ఉన్నారు చూడండి. దో మా అన్న. నో అయ్యయ్యా, హాయ్ చెప్పునా? <laughs> ఏయ్ దుమే, ఈవిడి పూజ హాయ్ చెప్పా. హాయ్ చెప్పా. నువ్వు వీడియోలో వస్తావా? అయ్యా, మా వాళ్ళంతా ఉన్నారని చూడండి, చూడండి ఫ్రెండ్స్, అందరు బీచ్లో ఆడుకుంటున్నారు. నాకైతే భయం, నేను పోను, అందుకే వీడియో తీసుకుంటున్నాను. ఇదో మా మరిదోళ్ళ ఫ్యామిలీ వాళ్ళు, వీళ్ళు మా ఊరోళ్ళు, మొత్తం మా ఊరు బ్యాచ్ ఇది. మా ఆయన ఆ పక్క ఉన్నాడు. చెన్న ఈడ్రా మోనియాడా? మా పెద్ద పాప వచ్చింది ఈసారి చూడండి.
ఎవరిని చూస్తాడో పిల్లలు చూస్తాడు.
మా పెద్ద పాప అదో. ముందుసారి చిన్న పాపని తోడుకొచ్చాను, ఈసారి పెద్ద పాపని. ఈసారి లాస్ట్. సో ఈమె కూడా మా ఊరామె. దో రాజమ్మ ఫ్రెండ్స్, మా వదిన, మా ఊరి పెద్ద. ఆహా. హాయ్ యూట్యూబ్. పోరా, చలిగా ఉంది. మా ఆయన చూడండి ఫ్రెండ్స్, ఈసారి అయితే నీళ్ళలోకి దిగలేదు. ముందుసారి చాలా అంటే చాలా ఇబ్బంది పడినారు అనమాట బీచ్లో మునిగేసి వచ్చి. ఈ సౌండ్కి నిన్నే ముందుసారి వీడియోలో నువ్వే ఉండవు. మోనే, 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 ఇబా. మోనే. ఓయ్. మీ ఊరు వీళ్ళు ముగ్గురు అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఓకేనా? మా ఊరోళ్ళంతా ఫుల్ ఎంజాయ్. వాళ్ళ ఫ్యామిలీ. నాకైతే నీళ్ళు భయము.